డేంజర్ బెల్స్ మోగిస్తున్న monkeypox, పొరుగునున్న పాకిస్తాన్ కి వచ్చేసిన monkeypox, అప్రమత్తమవుతున్న భారత్. అసలేంటి monkeypox? ఎలా వస్తుంది? ఎలా నివారించాలి? కరోనా భూతాన్ని మనం ఇప్పుడిప్పుడే మర్చిపోయి సాధారణ జీవితాలు గడుపుతున్నాం. అయితే కరోనా రేంజ్ లోనే ఇప్పుడు అందరినీ భయభ్రాంతులకి గురి చేస్తుంది monkeypox. అసలేంటి ఈ వ్యాధి? ఇది వస్తే ఏమవుతుంది? దీన్ని ఎలా నివారించాలి? ఆఫ్రికా దేశాల్లో హఠాత్తుగా ఉన్నట్టుండి monkeypox కేసులు విజృంభించాయి. దీంతో ఆగకుండా ప్రపంచ దేశాలకు కూడా ఈ monkeypox చాప కింద నీరులా వ్యాపిస్తోంది. అందుకే ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO monkeypox ను హెల్త్ ఎమర్జెన్సీగా డిక్లేర్ చేసింది. monkeypox ను హెల్త్ ఎమర్జెన్సీగా డిక్లేర్ చేయటం ఇది రెండేళ్లలో రెండోసారి. 2022లో కూడా దీన్ని హెల్త్ ఎమర్జెన్సీగా డిక్లేర్ చేశారు. అప్పుడు ఎలాగోలాగా దీన్ని నియంత్రించగలిగారే కానీ రెండేళ్లలోనే అది మరోసారి వచ్చి అందరినీ భయపెడుతోంది. లాస్ట్ టైం కంటే ఈసారి monkeypox మరింత డేంజరస్ గా మారే అవకాశం ఉందని హెచ్చరిస్తోంది WHO. Monkeypox ని షార్ట్ ఫామ్ లో mpox అని పిలుస్తారు. తాజాగా ఆఫ్రికన్ యూనియన్ హెల్త్ ఏజెన్సీ తెలిపిన లెక్కల ప్రకారం జనవరి నుంచి ఆఫ్రికాలో mpox కేసులు 18,737కు చేరాయి. మరణాల సంఖ్య 541గా ఉంది. కేవలం ఆఫ్రికా వరకే పరిమితమవుతుంది అనుకున్న ఈ monkeypox క్రమంగా దేశాలకు వ్యాపిస్తోంది. ఆఫ్రికా నుండి యూరప్, ఏషియాలకి ఈ వ్యాధి వ్యాపించింది. స్వీడన్, పాకిస్తాన్లలో ఈ వ్యాధి కేసులు నమోదయ్యాయి. దీంతో పొరుగునే ఉన్న మన దేశం కూడా అప్రమత్తమవ్వాల్సిన పరిస్థితి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కరోనాని ఎదిరించిన తరహాలోనే monkeypox ను కూడా నియంత్రించాలని అధికారులను ఆదేశించారు. ప్రధానమంత్రి ప్రిన్సిపల్ సెక్రటరీ పీకే మిశ్రా అధ్యక్షతన ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. అన్ని రాష్ట్రాల్లో టెస్టింగ్ ల్యాబ్స్ ఏర్పాటు చేయాలన్న నిర్ణయాన్ని తీసుకున్నారు. వ్యాధిని త్వరగా గుర్తించేందుకు చర్యలు తీసుకోవాలని మోదీ అధికారులను ఆదేశించారు. మన దేశంలో ఈ ఏడాది ఇప్పటి వరకు ఒక్క monkeypox కేసు కూడా నమోదు కాలేదు. అయితే 2022లో కేరళలో ఒక monkeypox కేసు నమోదైంది. ఇండియాలో 2023 నాటికి దేశంలో 27 monkeypox కేసులు నమోదైనట్లుగా చెప్పారు. వాటిలో 12 కేసులు కేరళలో, 15 కేసులు ఢిల్లీలో బయటపడ్డాయి. monkeypox సోకిన వాళ్లకు ఒంటి మీద దద్దుర్లు, జ్వరం, గొంతు నొప్పి, తలనొప్పి, కండరాల నొప్పులు, వెన్ను నొప్పి, మనిషి బలహీన పడటం లాంటి లక్షణాలు కనిపిస్తాయి. పిల్లలు, గర్భిణీలు, బలహీనమైన రోగ నిరోధక వ్యవస్థ ఉన్న వ్యక్తులు mpox కి గురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఒంటి మీద దద్దుర్లు పొక్కులుగా మారతాయి. ముందు ముఖంపై మొదలై తర్వాత శరీరం అంతా వ్యాపిస్తాయి. monkeypox కి మసూచి లక్షణాలుంటాయి. కానీ monkeypox తీవ్రత మసూచితో పోల్చుకుంటే తక్కువే.
1980లో మసూచిని ప్రపంచం నుండి తరిమికొట్టారు. కానీ monkeypox మాత్రం తన రూపం మార్చుకుంటూ ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉంది. అయినా కానీ ఈ mpox సోకిన వారికి వివిధ రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. రోగ నిరోధక శక్తి తక్కువగా ఉన్న వారిలో ఇది మరణానికి దారితీసే అవకాశాలు కూడా లేకపోలేదు. ప్రస్తుతానికి ఈ వ్యాధికి ఎలాంటి చికిత్స లేదు. లక్షణాలను బట్టి ట్రీట్మెంట్ ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అయితే సరైన సమయంలో గుర్తిస్తే ఇది వేరే వ్యక్తికి వ్యాపించకుండా జాగ్రత్త పడే వీలుంటుంది. ఈ mpox అనేది మనిషి నుండి మనిషికి వేగంగా వ్యాపిస్తుంది. డైరెక్ట్ గా ఒక మనిషి మరో మనిషిని తాకితే ఈ వైరస్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే దగ్గరగా నిలబడి శ్వాస తీసుకోవటం, మాట్లాడటం, monkeypox ఉన్న వ్యక్తితో సెక్స్ లో పాల్గొనటం, నోటితో చర్మాన్ని తాకటం, mpox లక్షణాలున్న జంతువులు మనుషులని కొరకటం, రక్కడం వంటివి చేస్తే ఈ వ్యాధి వ్యాపిస్తుంది. గర్భిణీ మహిళ ఈ వైరస్ బారిన పడితే గర్భాశయంలోని శిశువుకు కూడా ఈ వైరస్ వ్యాపించే అవకాశం ఉంది. చర్మపు పగుళ్ల నుండి ఈ వ్యాధి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ లక్షణాలు రాకుండా ఉండాలి అంటే WHO ఆమోదించిన 3 వ్యాక్సిన్స్ ఉన్నాయి. MVA-BN, LC16, Orthopox vax. ఈ 3 వ్యాక్సిన్స్ మీరు కనుక monkeypox ఉన్న వ్యక్తితో కాంటాక్ట్లోకి వచ్చినప్పుడు అనిపిస్తే వేసుకోవచ్చు. సాధారణంగా ఈ వ్యాధి లక్షణాలు 2 నుండి 4 వారాలలో తగ్గుముఖం పడతాయి. ఈ వ్యాధి లక్షణాలు ఉన్నవారు తప్పనిసరిగా మాస్క్ వాడాలి. చేతులను ఎప్పటికప్పుడు శానిటైజర్, హ్యాండ్ వాష్లతో కడుక్కోవాలి. monkeypox లక్షణాలు ఉన్న వ్యక్తి ఐసోలేట్ అయి కొద్ది రోజులు క్వారంటైన్లో ఉండాలి. సింపుల్గా చెప్పాలంటే మనం కోవిడ్ వచ్చినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నామో అవన్నీ monkeypox కి కూడా తీసుకోవాలి. దశాబ్దాలుగా ఈ monkeypox ఆఫ్రికా ప్రజలను తీవ్ర ఇబ్బందులకి గురి చేస్తుంది. ముఖ్యంగా కాంగో దేశంలో ఈ వ్యాధి మరింత తీవ్రంగా ఉంది. 1970లో తొలిసారి ఈ వ్యాధి కాంగోలోనే వెలుగు చూసింది. ఈ దేశానికి చెందిన 9 నెలల పసికందుకు వచ్చినట్లుగా ముందుగా గుర్తించారు. ప్రపంచం మొత్తం మీద ఈ monkeypox ని మొదటిసారిగా మనిషికి సోకినట్లు గుర్తించింది ఈ బాలుడి దగ్గరే. అయితే 1958లో తొలిసారి డెన్మార్క్ లో monkeypox వ్యాధి లక్షణాలు కనిపించాయి. పరిశోధనల కోసం తీసుకొచ్చిన కోతుల్లో ఈ వ్యాధి లక్షణాలను గుర్తించారు. అందుకే దీనికి monkeypox అన్న పేరు వచ్చింది. జంతువుల నుండి మనిషికి కానీ, మనిషి నుండి మనిషికి కానీ ఈ వ్యాధి వ్యాపిస్తోంది. మొదటగా ఆఫ్రికాలోని వేటగాళ్లలో ఈ వ్యాధి లక్షణాలు ఎక్కువగా కనిపించేవని స్టాటిస్టిక్స్ చెబుతున్నాయి. అయితే క్రమంగా ఈ వ్యాధి సాధారణ ప్రజలకు సోకటం మొదలైంది. ఆఫ్రికా దేశాల్లో దశాబ్దాలుగా ఈ వ్యాధి వస్తూ పోతూ ఉంది. ఎప్పటికప్పుడు తన రూపుని మార్చుకుంటూ కాంగో ప్రజలకు నరకం చూపిస్తోంది. ఒక్క కాంగో దేశంలోనే ఇప్పటి వరకు 27,000 వరకు కేసులు నమోదయ్యాయి. 1,100 మంది దాకా చనిపోయారంటేనే దీని తీవ్రతని అర్థం చేసుకోవచ్చు. కేసులు పెరుగుతూ పోతూ ఉంటే ఈ monkeypox కూడా కోవిడ్ తరహాలో ప్రపంచాన్ని కుదిపేస్తుందన్న భయాందోళనలు ఎక్కువయ్యాయి. ప్రస్తుతానికైతే ఇండియాలో ఒక్క కేసు కూడా నమోదవ్వలేదు. కానీ మన జాగ్రత్తలో మనం ఉంటే తప్పేమీ కాదు కదా.